మందు ప్రభా, ఈ వేల్పూర్ ప్రాంతంలో మరి మీ దాసులు ప్రవీణ్ అయ్య గారు మరి నీ యందు సాక్షిగా ప్రభా నీ రాజ్యానికి చేరడమే నమ్ముచున్నాం. అదేవిధంగా నాయన మరి తన కుటుంబానికి నీ కృప సన్నిధి దయచేయండి. ఈ యొక్క ర్యాలీలో పాలు పొందిన ప్రతి వారిని దీవించి ముందున్న సమయం నీ చేతులకు చెప్తే యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. మందు ప్రభా, ఈ వేల్పూర్ ప్రాంతంలో మరి మీ దాసులు ప్రవీణ్ అయ్య గారు మరి నీ యందు సాక్షిగా ప్రభా నీ రాజ్యానికి చేరడమే నమ్ముచున్నాం. అదేవిధంగా నాయన మరి తన కుటుంబానికి నీ కృప సన్నిధి దయచేయండి. ఈ యొక్క ర్యాలీలో పాలు పొందిన ప్రతి వారిని దీవించి ముందున్న సమయం నీ చేతులకు చెప్తే యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
స్తోత్రం ప్రభా, దయగల తండ్రి, కృపగల యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. మా ప్రియుల తండ్రి, అయా ప్రగడాల తండ్రి ప్రభా, ప్రవీణ్ గారు మరణించి ప్రభా, అయా తండ్రి గత ఇరవై ఐదు తండ్రి తేదీ నాడు ప్రభా మరణించడం తండ్రి, నీ పిలుపునందుకుని ప్రభా నీ రాజ్యంలో చేరడని మేము విశ్వసిస్తున్నాం. ప్రత్యేకంగా వారి కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. శాంతియుత ర్యాలీలో ప్రభా మీరు తోడుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తులో ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రం ప్రభా, దయగల తండ్రి, కృపగల యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు. మా ప్రియుల తండ్రి, అయా ప్రగడాల తండ్రి ప్రభా, ప్రవీణ్ గారు మరణించి ప్రభా, అయా తండ్రి గత ఇరవై ఐదు తండ్రి తేదీ నాడు ప్రభా మరణించడం తండ్రి, నీ పిలుపునందుకుని ప్రభా నీ రాజ్యంలో చేరడని మేము విశ్వసిస్తున్నాం. ప్రత్యేకంగా వారి కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. శాంతియుత ర్యాలీలో ప్రభా మీరు తోడుకొని మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తులో ప్రార్థిస్తున్నాం తండ్రి.
మందు ప్రభా, ఈ వేల్పూర్ ప్రాంతంలో మరి మీ దాసులు ప్రవీణ్ అయ్య గారు మరి నీ యందు సాక్షిగా ప్రభా నీ రాజ్యానికి చేరడమే నమ్ముచున్నాం. అదేవిధంగా నాయన మరి తన కుటుంబానికి నీ కృప సన్నిధి దయచేయండి. ఈ యొక్క ర్యాలీలో పాలు పొందిన ప్రతి వారిని దీవించి ముందున్న సమయం నీ చేతులకు చెప్తే యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. మందు ప్రభా, ఈ వేల్పూర్ ప్రాంతంలో మరి మీ దాసులు ప్రవీణ్ అయ్య గారు మరి నీ యందు సాక్షిగా ప్రభా నీ రాజ్యానికి చేరడమే నమ్ముచున్నాం. అదేవిధంగా నాయన మరి తన కుటుంబానికి నీ కృప సన్నిధి దయచేయండి. ఈ యొక్క ర్యాలీలో పాలు పొందిన ప్రతి వారిని దీవించి ముందున్న సమయం నీ చేతులకు చెప్తే యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఉన్నారు. దయచేసి ఎవరన్నా వచ్చి వీడియో కానీ ఫోటో కానీ తీసుకెళ్ళండి. ఈ యొక్క సమయంలో ఈ యొక్క సభను ఉద్దేశించి మన మధ్యలో ఉన్నటువంటి క్రిస్టియన్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మోడీ థామస్ గారు మరి.
మిత్రులు డాక్టర్ ప్రవీణ్ గారి మరణ విషయమై మూడు మండలాల పరిధిలో ఉన్నటువంటి క్రైస్తవులంతా ఏకమై శాంతి ర్యాలీ చేయటానికి ఎంతో మందికి ఉపాధిని ఇచ్చినటువంటి వ్యక్తి, అనాథల్ని విధవరాండ్లని పోషిస్తున్నటువంటి వ్యక్తి అకాల మరణం చెందటం అనేది చాలా బాధాకరం.
ఆయన ఆ జ్ఞానాన్ని ఈ లోక క్రైస్తవుల ఐక్యత కానివ్వండి, దేశ సమగ్రత కానివ్వండి, అనేక విషయాలు మనదంతా భిన్నత్వములో ఏకత్వం కలిగినటువంటి రాజ్యము. ఆ రాజ్యములో వివిధ రకాల కులాలు, మతాలు ఉన్నట్టు ఉన్నప్పటికీ కానీ అందరూ కలిసి ఉండాలన్నదే మన ఉద్దేశం అని చెప్పేసి అనేక విధాలుగా మాట్లాడుతున్నటువంటి వ్యక్తి. అలాగే మన జాతీయ జెండాల్లో కూడా మూడు రకాల రంగులు ఉన్నాయి. కాషాయం హిందువులకు గుర్తు, తెలుపు క్రైస్తవులకు గుర్తు, పచ్చదనం హిందువులకు గుర్తు. ఎప్పుడైతే ఇదంతా మనం జాతీయ
చక్కటి అమూల్యమైన సందేశం ఇచ్చారు. మరి మన యొక్క ర్యాలీని ముందుకు తీసుకెళ్దాం. అందరూ కూడా మరి ఈ ర్యాలీలో సక్రమంగా ఎడమ దయచేసి వాహనాలకు తోనివ్వండి. ర్యాలీ ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
నమస్కారం.